హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో కృష్ణాష్టమికి స్పెషల్గా కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకుల కేసరిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ Atukula Kesari చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా ఈజీగా చేసేయచ్చండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ వీడియో చూసి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకోవాలండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు అటుకుల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం మందంగా ఉన్న అటుకులే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత అటుకుల్ని లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అటుకులు క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. మనకి అటుకులు పట్టుకుంటే తెలిసిపోతుంది, ఇలా నొక్కితే చాలు ఈజీగా ఇరిగిపోతాయి. అలా అయ్యేంత వరకు అటుకుల్ని బాగా వేయించుకున్న తర్వాత వీటిని మిక్సర్ జార్లోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని కొంచెం కోర్స్గా అంటే రవ్వలాగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మళ్ళీ ప్యాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి బాగా వేడైన తర్వాత దీనిలోకి జీడిపప్పులు వేసుకోండి. మీకు నచ్చినన్ని వేసుకోవచ్చండి ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి. ఈ జీడిపప్పును కూడా బాగా దోరగా వేయించుకోవాలి. ఇందులోనే నేను ఇక్కడ కొన్ని కిస్మిస్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. కిస్మిస్ కూడా బాగా వేయించుకోవాలి. జీడిపప్పు అలాగే కిస్మిస్ ఇలా బాగా వేగిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. వీటన్నిటిని ఒక గిన్నెలోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు తిరిగి ఇదే నెయ్యిలోకి మనం వేయించుకున్న అటుకుల పౌడర్ ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకోవాలి. వేసుకుని ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. నేతిలో వేగితే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత మరి మరొక టేబుల్ స్పూన్ వరకు నేను ఇక్కడ నెయ్యిని వేసుకున్నాను. నెయ్యి వేసి మళ్ళీ బాగా ఫ్రై చేసుకోండి. నెయ్యి వేస్తేనే ఈ Atukula Kesari టేస్ట్ బాగుంటుందండి, కాబట్టి తప్పకుండా నెయ్యిని వేసుకోండి. చేశారు కదా, బాగా వేగింది దోరగా, చూసాక మంచి కలర్ అయితే వచ్చింది. ఇప్పుడు దీనిలోకి ఒక కప్పు వాటర్ వేసుకున్నాను. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కేసరి మనకి త్వరగానే ఉడికిపోతుంది. చూసారు కదా, ఇక్కడ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు 3/4 కప్పు వరకు కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, వాటిని యాడ్ చేసుకోవాలి. పాలు వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మిక్స్ చేస్తూ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా పాలు కొంచెం నీళ్ళు వేసి చేస్తే బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత చూసారు కదా, బాగా ఉడికిపోయింది, దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు నేను ఇక్కడ పంచదార అలాగే ఒక పావు కప్పు బెల్లం వేసుకుంటున్నాను. మీరు కావాలంటే అచ్చం పంచదారతో వేసుకోవచ్చు, లేదంటే బెల్లంతో కూడా చేసుకోవచ్చు. ఇలా పంచదార బెల్లం వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పంచదార బెల్లం బాగా పూర్తిగా కరిగి చక్కగా మనకి దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి.
ఇలా బాగా మిక్స్ చేస్తూ కలుపుతూ ఉడికించుకోండి. నెయ్యి కూడా మధ్య మధ్యలో వేసుకుంటూ ఉండాలి. నెయ్యి వేస్తేనే కేసరి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఆ తర్వాత నేను ఇక్కడ కొంచెం కుంకుమ పువ్వుని నీళ్ళలో వేసి నానబెట్టి వేసేసుకుంటున్నాను. ఈ కుంకుమ పువ్వు వేస్తే మంచి కలర్ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. అలాగే కొంచెం 1 టీ స్పూన్ వరకు యాలకుల పొడి, మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్, మరొక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. చూసారు కదా, నెయ్యి అయితే ఇక్కడ 3/4 కప్పు వరకు నెయ్యి పడుతుందండి. నెయ్యి అంతా కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అంతా కూడా బాగా కలిసిపోయిన తర్వాత దగ్గర పడేంత వరకు మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అటుకుల కేసరి అయితే రెడీ అయిపోయింది. మనకి కృష్ణాష్టమికి చాలా ఈజీగా చాలా త్వరగా చేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టవచ్చు. అలాగే మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి అటుకుల కేసరి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.